కాకినాడ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్లరేవు మండలం డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ భవనంలో బోధిసత్వ బి.ఆర్ అంబేద్కర్ దమ్మ దీక్ష దినోత్సవం సందర్భంగా సభ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సభకు అధ్యక్షుడిగా జక్కల ప్రసాద్ బాబు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డాక్టర్ భానుమతి దంపతులు ముఖ్య అతిథులుగా హాజరై బౌద్ధ బోధి ధర్మం కోసం మాట్లాడడం జరిగింది. ఈ కార్యక్రమంలో మండలంలో దళిత సంఘాలు, ప్రజా సంఘాలు, రాజకీయ ప్రముఖులు పాల్గొనడం జరిగింది.
అందరితోనే సమానంగా ఉంటావు. నీకు ఉంటే కానీ నీకు వారికి ఏమాత్రం తగువులు రావు. నువ్వు ఎవరి సో బౌద్ధంలో మాత్రమే స్వేచ్ఛ
సుఖం ఫలం సర్వయోగ సర్వరోగ వినశ్యతో మాతే భవంత్వంతరాయో సుఖ దీర్ఘాయుకో భవ భవతు సప మంగళం రకంతు భవంతు తే భవతు సప మంగళం రకంతు సప దేవత సప ధమ్మానుభావేన.
జీవితాన్ని కానీ,
కరుణ మత గ్రంథాలను పరిశోధన చేసి ఈ సమానత్వం కోసం, స్వేచ్ఛ, సమానత, సౌభ్రతత్వం, ఆత్మ గౌరవం కోసం బౌద్ధమే శరణ్యమని, ప్రజ్ఞ, కరుణ, సమత అనేటువంటి పునాదుల మీద బౌద్ధం ఉందని నేను బౌద్ధాన్ని స్వీకరిస్తున్నాను. నా అనుయాయులు, నా ఉద్యమం పట్ల స్ఫూర్తి ఉన్నటువంటి వాళ్ళు.
చక్కటి జీవితాన్ని కానీ, మనకి గౌరవాన్ని కానీ, నీతి నిజాయితీలు కానీ, మనకి సుఖజీవనం కానీ కావాలంటే బౌద్ధం ముఖ్యం. కాబట్టి మన దళితులంతా కూడా బౌద్ధాన్ని వ్యాప్తి చేయాలి, బౌద్ధం వైపు పయనించాలని చెప్పేసి కోరుతున్నా. జై భీమ్, జై బుద్ధ. మా
బౌద్ధిజమే ముఖ్యమని బాబాసాహెబ్ చెప్పారు. బాబాసాహెబ్ తో పాటు 10 లక్షల మంది ఆ రోజు నాగపూర్లో బుద్ధిజం తీసుకోవడం జరిగింది. ఆ బుద్ధిజాన్ని స్ప్రెడ్ చేయడానికి మేమందరం కృషి చేస్తూ ఉన్నాము. ప్రజలందరూ బుద్ధిజాన్ని నేర్చుకుని బుద్ధిజాన్ని పాటిస్తే వాళ్ళు సుఖంగా ఉంటారు, ప్రపంచం అంతా కూడా సుఖం జరుగుతుంది అని ఆశిస్తూ ఉన్నాము. అందరికీ జై భీములు, బుద్ధవందనాలు.
సమాన వాక్ స్వాతంత్ర ఇంపార్టెన్స్ ఇవ్వాలి అనేది నీకు నువ్వే తెలుసుకోగలిగితే, జ్ఞానాన్ని పొందగలిగితే ఈ ప్రపంచంలో అందరితోనే సమానంగా ఉంటావు.